One two three.
Welcome to Jeevan Bhattu Lasya Jeevan vlog.
A hi friends, welcome back lasya jeevan vlogs. Friends, ఈ రోజు వచ్చేసి ఫుల్ ఏమున్నాం, జోష్లు ఉన్నాము.
Josh and enjoy long tour, near tour, not long tour.
ఈ ప్రస్తుతానికైతే చూడండి, ఇగో బ్యూటిఫుల్ లొకేషన్. ఇక్కడ హనుమాన్ టెంపుల్ ఉన్నది, ఇంత బ్యూటిఫుల్ చెట్టు. ప్రొద్దున రాజన్న సిరిసిల్ల పోయి అక్కడ నుంచి వేములవాడ రాజన్న దగ్గర పోయి అక్కడ దర్శనం చేసుకొని అటు నుంచి మధ్యలో ఒక ఏమైంది బోరు, ఆ కుండి, ఆ ప్లేస్లో ఫుల్ ఎంజాయ్ చేసినాము. ఎంజాయ్ చేసుకొని రాంగ రాంగ అయితే ఇప్పుడు ఇక్కడ నుంచి ఎటు పోతున్నామంటే, ఎక్కడ పోతున్నాం లాస్య?
ధర్మపురి.
ధర్మపురి పోతున్నాం. ధర్మపురి మధ్యలో ధర్మపురి ఇక్కడ నుంచి ఇంకొక నాలుగు ఐదు నాలుగు ఐదో కిలోమీటర్ల దూరం ఉంది. విషయం ఏంటంటే ఇక్కడ అన్నం వండుకొని తిని ఇక్కడ నుంచి ధర్మపురి పోదామని అనుకుంటున్నాం అనమాట. టైం వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ వన్ అవుతుంది. ఇక్కడ నుంచి ఏంటంటే ధర్మపురి పోయి అక్కడ నైట్ స్టే చేసి అక్కడ అక్కడ నుంచి మళ్ళీ కొండగట్టు పోవాలని ప్లాను. ఇప్పుడు ఏంటంటే ఇంత మంచి లొకేషన్ ఉంది, ఇక్కడ వండుకుందామని చెప్పేసి ఇక్కడ వచ్చి వండుకుంటున్నాం. అట్లా మంచిగా కూరగాయలు, ఇలా ఆనపకాయ చారు అండ్ టమాటాలు, మిరపకాయలు, ఉల్లిగడ్డలు తప్ప ఇంకోటి ఏం లేవు
ఏమో ఎవరు సరే సరే చేద్దాము. నాకు అమౌంట్ పంపు,
డాడీ డాడీ నేను అగ్గిపుల్ల
ఇక్కడ.
అమౌంట్ అమౌంట్ పంపే అడ్వాన్స్.
తీసుకొని గీకి ఇట్లా వాడేస్తాను.
ఓకే పరేషి అంతే, అది దమాన్ వేలిపోతుంది ఇక.
ఎంత అవుతుంది అనుకుంటున్నావు లాస్ట్ నువ్వు?
ఏ కాదు,
మరి అంటుకుంటుందా?
చెప్పినా కదా నేను నీకు లాస్ట్.
ఓకే, చిన్న గ్యాస్ బుడ్డి తెచ్చుకున్నాం అన్నమాట, దీంట్లోనే మేము వంటకాలని.
అగ్గిపెట్టారు
ఓకే,
సరే ఇక లాస్ట్ పదహారు.
డాడీ అగ్గిపెట్ట
మా లడ్డు కొండలు, చిటికా హాయ్ హాయ్, పొట్టి హాయ్ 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 చెప్పండి మీరు కూడా.
ఒకటి.
సరే అన్న, ఓకే.
ఇంకా ఏ వేరే లెవెల్ ఉన్నదన్నమాట.
వారం నుంచి పది రోజులు టైం పడుతుంది. పది రోజులు ఓపిక పట్టు.
పొద్దుగాల నుంచి అసలు మధ్యాహ్నం ఎంత ఎంజాయ్ చేసిర్రు అంటే హాయ్ హాయ్.
మంచిగా వస్తుంది, పది రోజులు అయితే మంచిగా వస్తుంది. ఆగమాగం అయితే వారం రోజులు అవుతుంది. మంచిగా కావాలన్నా
మధ్యాహ్నం ఎట్లా ఎంజాయ్ చేసిర్రు మీరు?
బుర్రాలకు పోయినాం, బుర్రాలకి వచ్చినాం, తాళం చేసినాం.
పది రోజులు ఓపిక పట్టన్నా, పర్ఫెక్ట్ ఇస్తా నీకు సాంగ్.
ఏ అట్లా
పోయి ఒకళ్ళు పంపు కొడతాడు, ఒకరు కూర్చుంటాడు,
అట్లా పెడతాం కానీ అట్లా పెట్టరా
విషయం ఏమైందంటే ఆ పొలం దున్నిరు, దున్నిన పొలం కూడా పక్క పంటి కుండి ఉన్నది. ఆ కుండీల నుంచి బావి నీరు, బావిల నుంచి నీరు వస్తుండగా మంచిగా దున్నిన పొలంలోకి పోయి పిల్లలందరూ మంచిగా బురదలో ఎట్లా పడితే అట్లా దున్ను ఉరుకడము, దుంకడము, బొరడం చేసారు.
వాళ్ళతో మాట్లాడితే కాంట్రవర్సీ
నేను చిన్నప్పుడు చేసినట్లా మళ్ళా ఇప్పుడు వీళ్ళు చేసారు అన్నమాట. ఇక ఎల్లు అంటే అసలే ఎల్లు లేదు, బావి నీళ్ళు అయితే చల్లగా ఉన్నాయి. ఆ చల్లటి నీళ్ళ కింద కూడా అనుకుంటా తానాలు చేసారు. రేపు సర్దులు అవుతాయో ఏమో తెలియదు.
అట్లన్నమాట. మంచిగా సాప్ వేసుకొని మంచిగా కూర్చున్నాము. ఇక కూర గిట్లా అన్నం టమాటా ఆనపకాయ చారు చేసుకొని తిని, మటన్ గిట్లా ఏం తినద్దు, చికెన్ మటన్ ఏం తినద్దు, ఎందుకంటే గుడికి పోతున్నాం కదా, అందుకనే చారు గిట్లా తీసుకున్నాము. రేపు కూడా మధ్యాహ్నం ఇదే ఇట్లనే ప్లేస్లో తినడం అవుతుంది కావచ్చు, అట్లా చేసేసి వెళ్దాం అనుకుంటున్నాం. ఓకే, మా బ్లాగ్ కొత్తగా చూసినట్లయితే ఇంకా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకా మంచి మంచి వీడియోస్ ముందు రాబోతున్నాయి. కంపల్సరీ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మంచిగా ఇంకా దర్శనానికి ఇట్లా అన్నీ పోయి చూపిస్తాము, మిస్ కాకుండా. ఓకేనా? ఇప్పుడే గ్యాస్ పెట్టినాము, కాకపోతే గాలి దారుణంగా ఉన్నది కాబట్టి అది సరిగ్గా అంతుకుంటలేదు. మా కష్టాలు ఇప్పుడు చూడాల్సిందే తప్పదు. ఇంకా ఎట్టి పరిస్థితుల్లో ఈ కష్టాలని, అరే అన్న నువ్వు దగ్గర పెడుతున్నావు అది ఆయనతో కాలు గిట్లా అందరు అడ్డం ఉండు రే.
ఒకరికి ఇటు ఉండుర్రు గిట్లా.
అది గిటు పెట్టు అయిపోతుంది.
హాయ్ హలో ఫ్రెండ్స్, మా పిల్లకాయలు చూడండి, ready to eat Vemulawada Venkateswara temple ప్రసాదాన్ని స్వీకరించడానికి రెడీగా ఉన్నారు.
Vemulawada మహాప్రసాదం తింటున్న పోతున్నారు పిల్లలు, అందుకే మంచిగా
జీవనన్న ప్రతి ఒక్కొక్కరికి అగో చూడండి, ఈ జీవనన్న కొడుకు, మా పెద్ద కొడుకు, మా చిన్నోడు, జీవనన్న వాళ్ళ కూతురు, ఇక మా కూతురు.
అట్లా మొక్కుకొని తినాలి. వెరీ గుడ్.
ఇంకో మొక్కలే అన్న.
మొక్కుకోవాలి మొక్కుకోవాలి
స్వచ్ఛమైన వాతావరణం,
కొద్ది కొద్దిగా తినాలి.
ధర్మపురి సమీప ప్రాంతం, ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర. ఇక మా మిసెస్, జీవనన్న వాళ్ళ మిసెస్ ఇద్దరు వంట చేస్తున్నారు.
మొక్కుకొని తినాలి.
వాళ్ళ గోజాలు చూడండి ఒక్కసారి ఎలా ఉన్నాయో. అంటే చాలా రోజుల నుంచి టైర్డ్ అవుతున్నాము, ఊరికే ఇదే వర్క్ వర్క్ ఏంది, ఒకసారి
అన్న ఒక రెండు కట్టెలు తెస్తావు జరా.
కట్టెలా
బయటకు ప్రశాంతంగా tour పోదామని చిన్నగా దగ్గరలోని కొండగట్టు, వేములవాడ, ధర్మపురి టెంపుల్ ఇట్లా ఇట్లా వచ్చాము.
విపరీతంగా వచ్చేస్తుంది అన్న గాలి.
చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నది.
పిల్లలకు లడ్డు వంచుతున్నాం.
చూడండి ఈ అట్మాస్ఫియర్, ఈ యొక్క వాతావరణం. అసలు వాస్తవానికి ఇంకా వర్షాకాలంలో ఈ యొక్క లొకేషన్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. ఇంత గ్రీనరీ చూడండి. ఇప్పుడు ఇప్పుడైతే ఎండాకాలం కాబట్టి ఈ రకంగా ఉన్నది. ఒక్క రెండు వర్షాలు పడితే రియల్లీ సో గ్రీనరీ. చూడండి ఒక్కసారి. ఇప్పుడు కాదు, వర్షాకాలంలో చాలా బ్యూటిఫుల్ ఉంటుంది ఈ హిల్స్, ఈ కొండలు, ఈ యొక్క లొకేషను. చూడండి మా వాళ్ళు వంట చేస్తున్నారు ఇద్దరు, లాసి అక్క, మా మిస్సెస్. అక్క ఏడు దాకా వచ్చింది అక్క?
చూడు ఇప్పుడే వచ్చిందన్న. అన్న అయ్యా అయ్యి మాకు ఇయ్యరా లడ్డు?
మంట మంట కోసం మా వాళ్ళ తంట.
అబ్బా నాకు కొంచెం పెట్టు.
మమ్మీ ఏం తింటున్నారా? ఏం తింటున్నావు మమ్మీ?
లడ్డు లడ్డు
ఏంటిరా అది? లడ్డు. ఓలు పెట్టిరు మమ్మీ లడ్డు? ఓలు ఓలు వెరీ జీవన్ బ్రో. ఎక్కడ జీవన్ బ్రో ఎక్కడ?
చూడండి, ఇది తెలుసా మీకు?
నేను తెలుసు.
చాలా రోజుల కింద మేము చిన్నగా ఉన్నప్పుడు బోర్ అనేది లేకుండే.
ఉండు ఉండు.
డాడీ ఏళ్ళు దూరం పెట్టు, మమ్మీ దూరం ఏళ్ళు పెట్టకు అక్కడ. ఈ బోరింగ్ అనేది ఇట్లా కొట్టుకుంటా మేము బిందెలలో నింపుకుంటా మా ఇంట్లోకి వాడుకున్నాము చిన్నగా ఉన్నప్పుడు. ఇప్పుడు అన్ని బోర్లు అయిపోయినాయి, కట్టుకొస్తే కథం వాటర్ వస్తుంటాయి.
లాంగ్ తీసుకోండి.
అసలు ఈరోజు అన్నీ ఓల్డ్ is gold లాగా కనిపిస్తున్నాయి మాకు. బోరింగ్ నీళ్ళ వంట ఈరోజు చాలా చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నది ఈరోజు. జీవనన్న ఫ్యామిలీ అండ్ మా ఫ్యామిలీ అట్లా అట్లా సరదాగా బయటకు వెళ్ళినాం. బాయిలీల స్నానం మేము చిన్నగా ఉన్నప్పుడు చేసినాం. ఆ కుండీలో వెళ్ళి బాయిల నుంచి నీళ్ళు పోయడం, ఆ కుండీలో మేము ఆడడం, కుండి నీళ్ళతో ఆడడం అట్లా బాగుంటుండే. అది చాలా రోజుల తర్వాత ఈరోజు కనిపించింది. మళ్ళీ బోరింగ్ దగ్గర బోరింగ్ నీళ్ళు కొట్టడం కూడా మేము అసలు మా ఏరియాలో ఇప్పటికీ లేవు. చాలా రోజుల తర్వాత ఇక్కడ కనిపిస్తుంది హనుమాన్ టెంపుల్ దగ్గర, ధర్మపురి నియర్ బై ధర్మపురి. చూడండి ఈ కొండలు, ఈ వాతావరణము ఎంత బాగున్నది. చాలా అంటే చాలా బాగుంది. ఫుల్ హ్యాపీ ఈరోజు మేమైతే. జీవనన్నా ఎట్లా ఉందన్నా?
మామూలు హ్యాపీ కాదు, క్రేజీ హ్యాపీ. ఇక్కడ ప్రకృతిని చూస్తుంటే చాలా సంతోషం ఉంది.
లాసి అక్క చెప్పక్క ఎలా అనిపిస్తుంది ఈరోజు?
అని మీరే చెప్తున్నారు మమ్మల్ని.
ఈ ప్రకృతి మధ్య మామూలుగా చికెన్, మటన్, చేపలు అవటి ఇవటి అన్ని తీసుకున్నాం కానీ అన్నిటితో తిన్నాం కానీ అదేంది సోరకాయ పప్పుతోని తినడం ఇంకా స్పెషాలిటీగా ఉంది.
శీర్ష చెప్పు, శీర్ష ఎట్లా ఎట్లా ఉన్నది tour, ఎట్లా ఉంది? శీర్ష చెప్పు ఏమనిపిస్తుంది శీర్ష ఈరోజు టూరు?
చాలా ఫుల్ ఎంజాయ్ అనిపిస్తుంది, ఎన్నరు రాలేని. చాలా ఫుల్ ఎంజాయ్ అనిపిస్తుంది, ఎన్నరు రాలేని.
వెళ్దాం అప్పుడప్పుడు, వన్ మంత్ కా టూ మంత్స్ కా బోర్ కొట్టినప్పుడు ఇట్లా వెళ్దాం. జీవనన్న ఫ్రీగా ఉంటే.
మా ఆయన నన్ను ఎప్పుడు తోలుకపోలేడు, పచ్చని తోలుకొచ్చిండు. నిజంగా ఇంత బాగుంటుందన్న తెలియక అసలు ఇది టార్చర్ పెట్టలే, ఈ కాంచి టార్చరే.
అంటే వాస్తవానికి అంటే మాకు అంతా బిజీ షెడ్యూల్స్, అంత ఫ్రీగా ఎప్పుడు మేము ఫ్రీ ఉన్నప్పుడు జీవనన్న ఫ్రీ ఉండడు, జీవనన్న ఫ్రీ ఉన్నప్పుడు మేము ఫ్రీ ఉండం. అందరికి టైమ్స్ దొరకడం చాలా కష్టం. అయినా సరే అని ఈరోజు
ఎప్పుడు వర్క్ స్పెషల్ ప్రెషర్లా ఇంత కష్టపడి కష్టపడి ఆ మధ్యలో ఒక రోజు ఇట్లా ప్రకృతికి వస్తే నిజంగా ఆనందం వేరు.
నాని కళ్యామాకు
మాకు తగ్గట్టు ఈ లొకేషన్ ఎంత బాగా దొరికింది చూసుకుంటే ఆల్రెడీ ఒక దగ్గర ఆగినాము. అక్కడ ఆగి ఆడ చూసే వరకులో వాళ్ళు మంట పెడితే మొత్తం పెద్ద చెట్టు కూడా అంటుకున్నది, అంత దారుణమైంది. ఇక అక్కడ నుంచి వచ్చిందే ఇక్కడ బెటర్ అనిపించింది. ఎందుకంటే ఆంజనేయ స్వామి చెట్టు కింద, రాయి చెట్టు కింద గుడికాడ మంచిగా బోరింగ్, మళ్ళీ వెనకట అసలు ఈ జంగల్లో ఆ బోరింగ్ ఎట్లా వేసారో తెలియదు కానీ మంచిగా బోరింగ్ ఆ నీళ్ళు కూడా తీయగా ఉన్నాయి,
చిన్నప్పటి
అదో
మంచిగా ఉన్నాయి,
జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి.
అన్న ఇప్పటికి కూడా నీ వెనక వంట మంట పెడతారు.
ఆడుకోవడానికి చాలా బాగుంది.
అగో
చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి.
ఏమో గాడ వాళ్ళు అంటే పెట్టారన్నా, అవి ఆడ కూడా వాళ్ళు అంటి పెట్టారు ఇప్పటికి కూడా.
మరి
అగో
ఏమో ఎటు చూసినా అంటి పెడుతుర్రు అని.
చాలా అద్భుతంగా కలుపుతుంది మా లాస్య గంటి. మస్తు కలుపుతున్నావు లాస్య.
ఇంత అయిపో
అక్క కూడా మస్తు కోస్తున్నావు కానీ
అవ్వ.
కోయడంలో నీకు అవార్డు ఇవ్వాల్సింది అయితే.
ఏయ్యి. ఏ అవార్డు ఇస్తావు అన్న?
కోసుడు అవార్డు, కూరగాయలు బెస్ట్ కూరగాయలు కోసుడు అవార్డు.
ఓకే.
పిల్లలు అందరూ గుళ్ళెకి పోయి మంచిగా గుళ్ళె మెక్కుకొని, నేను పెట్టుకున్నా కదరా, ఇగో చెల్లె పెట్టింది,
ఉప్పేసిన.
మమ్మీ
మమ్మీ కూడా పెట్టుకుందిరా. ఆ మమ్మీ పెట్టు, నువ్వు పెట్టు.
నీకు మేము పెట్టుకుంటాం.
గుళ్ళెకి పోయి మంచిగా భూ దర్శనం చేసుకొని బొట్టు పెట్టుకున్నారు.
మమ్మీ
మేమేమో కూర వండుతున్నాం.
స్టోరీ చెప్తా.
మమ్మీ
రితికి వెళ్తుండ లాస్య.
ఎక్కువైంది, మంచిగానే ఉంది కారం చాలు.
ఓకే, నెత్తికి పెట్టరా నాని, నుదుటికి పెట్టు.
కారం మంచిగా ఉంది.
ఓకే ఓకే,
వాటర్ పోయినా కొంచెం.
నాకున్నదిరా, అడబెట్టి రాపు, ఆ గుడికి ఆడబెట్టి రాపు.
దర్శనానికి వచ్చినాము.
కోలకి లేదు.
Very good.
మీకు ఏ టైప్ కావాలో నాకు ఒక్కసారి
మా కూర ఆనపకాయ పప్పు రెడీ అయింది. తర్వాత చారుకు చారుకి ఇవన్నీ రెడీగా ఉన్నాయి. ఇది అయిపోవడంతోనే ఆనపకాయ పప్పు, తర్వాత చారు, తర్వాత అన్నం. ఏది గిదా,
అంటే మెత్తగా ఉడకబెట్టు నీకు పప్పు. లేదు.
సారీ, రెండు కూరలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. అన్నం మాత్రం చిట్టుకొండగాడు అన్నం వండుతున్నాడు. అయ్యో అన్నం చూడు ఎంత మంచిగా కలుపుతుండో మీద మీద. కలుపు కలుపు. అయ్యో టొకు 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 టొకు.
అగా.
కలుపు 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 కలుపు.
చాలు మీద పడుతుంది. అరే.
మంచిగా కలిపినావు, సూపర్. కలుపురా. వావ్, ఓయ్ నా మీద పోసావా. ఆ ఇద్దరు పిల్లకాయలు అయితే అక్కడ మంచిగా గోటితో ఆడుతున్నారు. వావ్ సూపర్ ఆట.
కాలుతో
ఈ పిల్లకాయడు ఈ పిల్లకాయడు ఏందో బీరుపోయి చూస్తా ఉన్నాడు, ఆయనకే తెలియదు ఏందో. ఈ పిల్లకాయ మెక్కుతా ఉన్నది. ఎక్కడ పిల్లకాయలు అక్కడ ఎంజాయ్ చేస్తున్నాయి. ఈ పెద్ద పిల్లకాయ కూడా మెక్కుతా ఉంది. వీళ్ళిద్దరు అన్నం వండితే పిల్లకాయలు మెక్కుతా ఉన్నాయి అటుకులు. ఏ అక్కాయో ఎన్నికైనా అటుకులు మర్ర వేసుకొని వచ్చింది, ఏడు ఆకలి అయితే ఆడ మెక్కుడే అని. ఈ పెద్ద పిల్లకాయనేమో మొత్తం మంచిగా సాపుకొని వండుకున్నాడు, మంచిగా వీడియో తీస్తాడు ఇక ఎంజాయ్.
మాదే ఇష్టారాజ్యం అన్నట్టు వండుకున్నాడు.
సర్కార్ బడి సర్కార్ బడి గురించి my village show అన్న వాళ్ళు మంచిగా తీసిరు.
అదే చూస్తున్నా.
సర్కార్ బడికి అందరూ వెళ్ళాలి.
టైం వచ్చేసి ఏడు ఇరవై అవుతుంది. మా అన్నాలు కూరలు కూరలు మంచిగా అయినాయి.
అయినా తింటున్నాం.
తింటున్నాం, ఇప్పుడే స్టార్ట్ చేసినాం.
కొంచెం పప్పు వేసుకోండి బాగుంటుంది.
రితిక్ ఎట్లుందిరా ఫీలింగు?
ఇప్పుడే తింటున్నా. ఒక్క ముక్క అట్లే.
అదిరిపోయిందా? అక్క శీర్షక్క కలుపుడు బిజీలనే ఉన్నావుగా.
చెప్పన్నా, ఇక కలపాలి కదన్నా.
అన్నీ ఏర్పారేస్తుంది. తినబెట్టు శృతిక.
ఇదిగో
లైట్ పెట్టవా?
స్థితిక ఎల్వై కల్పిస్తున్నా నీకు.
గరం గరం వేడి వేడి పచ్చి పచ్చి భోజనం.
బో భయపడిస్తున్నావేంద్ర ఈ రాత్రిపూట, నాకు భయం అవుతుంది.
ఇంకా లైట్ ఉందంటే
దయ్యాలత్తయ్య
ఆ లైట్ అక్కడ వరకే.
లైట్
దయ్యాలత్తయ్య
లాస్య మొత్తం వేరే రకంగా అన్నావా కూరలు అదిరిపోయినాయి.
అలసిపోయింది అక్క.
లాస్య దుమ్ములు వేసిపోయినాయి కూరలు, సూపర్.
తిన్ను అయితే
thank you Lasya అందరి తరపున.
ఏమో
మా భోజనాలు కంప్లీట్ అయిపోయాయి. చీకటి అయితే చాలా చీకటిగా ఉంది, కనీసం చందమామ కూడా లేడు. చీకటి చాలా ఉన్నది. రెండు ఫోన్లతో మెయింటైన్ చేస్తున్నాం. లైట్స్ ఇట్లా అసలు తీసుకొచ్చేది ఉండే, నా టార్చ్ లైట్ ఇట్లా ఉండే కానీ మర్చిపోయినా అనమాట.
పట్టుకుంటా.
నేను పట్టుకుంటాను అని అద్దా, నువ్వు ఇంకోటి పట్టుకోపు.
అద్దు
ఇగో బోరింగ్ అయితే నిజంగా మాకు నిజంగా అదృష్టం అనుకోవాలి. బోరింగ్ అయితే మంచిగా దొరికింది. మంచిగా నీళ్లు మాత్రం మా క్యాన్ అయితే అట్లనే ఉన్నది, మొత్తం బోరింగ్ నీళ్ళే వాడినాము.
నాకు ఈయన పట్టుకుంటా, నాకు ఈయన పట్టుకుంటా లైట్,
నిన్ను కదా నేను ఆపుతున్నా.
పిల్లకాయలు పిల్లకాయలు కడుగు లాస్య, తొందరగా కడుగు.
నాకు ఈయన లైట్ పట్టుకుంటా,
నీకేంది?
నాకేంది
నాకు
టైం వచ్చేసి పావుదక్క ఎనిమిది అవుతుంది.
నేను పట్టుకుంటా.
ఇక ఇక్కడ నుంచి డైరెక్ట్ అక్కడికి పోయి రూమ్ తీసుకొని
మీరే ఎత్తుతుండే.
పడుకోవడమే. పడుకొని మబ్బులు చేసి మళ్ళా దర్శనం చేసుకోవాలి. పెట్టేసి అవసరం లేదు. సామాన్ మొత్తం వెనక సైడ్ మొత్తం నిండిపోయింది, పిల్లలతో వెనక మొత్తం నిండిపోయింది.
డాడీ మొత్తం ఇది
ఏకు ఏకు బ్రో, ఎక్కు బ్రో, ఎక్కనా ఎక్కు.
ఎక్కడన్నా రోడ్ ఎక్కినాక ఎక్కన్నా
ఓకే చలో బయలుదేరామా?
ఎక్కడ డాడీ ఎక్కడ?
ఓకే
ఓకే.
ఫ్రెండ్స్ ఏంది ఇది?
ధర్మపురి
ధరంపూర్ దగ్గర మెయిన్ రోడ్ వచ్చేసి అటు పోతే గుడి, ఇటు పోతే గోదావరి, మధ్యలో ఈ లాడ్జ్. లాడ్జ్ అయితే చాలా తక్కువ రేట్లో మంచిగా ఇచ్చిండు పెద్ద ఆయన. Thank you పెద్దనా. లాడ్జ్ ఇది వచ్చినప్పుడైతే అటు ఇటు అవైలబుల్ బాగుంది. Room A C room, non A C room చాలా బాగుంది. మా వాళ్ళు పిల్లలు అయితే దుంకుతున్నారంటే మామూలుగా దుంకుతలేరు చూడరి. ఇదిగో లాడ్జ్. ఏ
మేమైతే ఇప్పుడు పడుకుంటున్నాం ఫ్రెండ్స్.
రెండు ఫ్యామిలీలు ఇలా ఇచ్చిండు, వెయ్యి రూపాయలకి రెండు ఫ్యామిలీలు వాడుకోవచ్చు. ఏసీ రూము చాలా బాగుంది. మాకైతే పిచ్చ పిచ్చగా నచ్చింది. పిల్లలు అయితే పిచ్చి ఆడుతురు.
అరే ఇప్పుడు
లాస్య ఎంజాయ్ చేస్తున్నా, లాస్య ఎంజాయ్. పిల్లకాయలు ఎంజాయ్ చేస్తున్నాయి. మళ్ళా మార్నింగ్ పొద్దున్నే లేచి ప్రొద్దున్నే లేచి గుడికి పోవాలి. అరే అరే వీళ్ళ ఆనందానికి అవధులు లేవు. ఎన్ని గంటలకు పోదాం గుడికి? మళ్ళీ ఆశ పది గంటలకు పోద్దట. అక్క నువ్వు
నేను ఆరింటికి.
ఎప్పుడు మెలిక అట్లా పోతాడు సిరిసక్క. ఆరు గంటలకను నువ్వు ఒకటి గంటలకా? వీళ్ళు నాలుగు గంటలకట. ఆరు ఏడింటికి వీళ్ళు మంచికో టైంలో గుడికి పోతారంట. తలకాయ నొప్పి వీళ్ళతోని. Okay friends, thank you for watching this video. మళ్ళీ పొద్దుగా కలుసుకుందాం. Bye bye.